Hello అండి everyone, welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి రీజనబుల్ బడ్జెట్లోని G plus one new construction houses east ఫేసింగ్లో సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఆల్రెడీ ఇందులో టూ హౌసెస్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. ప్రజెంట్ వచ్చేసి వన్ హౌస్ అయితే మిగిలింది. ఈ టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. East facing thirty three feet road అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ లెఫ్ట్ సైడ్లో ఉన్న టూ హౌసెస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. ప్రజెంట్ వచ్చేసి రైట్ రైట్లో ఉన్న వన్ హౌస్ అయితే మిగిలింది. అదొక్కటే ఇప్పుడు అయితే ప్రజెంట్ ఉంది. ఈ కన్స్ట్రక్షన్ మిడిల్లోనైతే హౌసెస్ అయితే సోల్డ్ అవుట్ అయితే అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇది గిట త్వరలోనే అవుతుంది అండి. ఇప్పటికైనా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆలస్యం చేయకండి, త్వరపడండి, రండి, కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. చూడండి, చాలా బాగున్నాయి హౌసెస్. టోటల్గా ఎనభై ఎనిమిది గజాలలో ఈ హౌస్ అయితే ఉంది. ఇప్పుడు నేను చూపించే హౌజు ఇవైతే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. ప్రజెంట్ వచ్చేసి ఇదే అండి హౌజు. ఇది టోటల్గా ఎనభై ఎనిమిది గజాలు, G plus one new construction east facing అండి. చాలా బాగా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి చూసుకోవచ్చు, చుట్టుపక్కల కాలనీ చాలా బాగుంటుందండి. మేడ్చల్లో మనకి రాఘవేంద్ర కాలనీ అండి. రాఘవేంద్ర కాలనీ వచ్చేసి కేఎల్ఆర్ వెంచర్ పక్కకైతే ఉంటుంది. మంచి కొంచెం పాష్ ఏరియాలో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. అండ్ మేడ్చల్ బస్ డిపో నుండి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. And Medchal N H forty four highway నుండి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూడొచ్చండి, కార్ పార్కింగ్ బోర్ ఇచ్చారు. చాలా స్పేసెస్గా వచ్చింది కార్ పార్కింగ్. అంటే ఒక ఒక వన్ కార్ వన్ బైక్ అయితే పడుతుంది. ఇది వచ్చేసి బాల్కనీ అండి, వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారండి రెంటల్ పర్పస్కి. మీరు కన్స్ట్రక్షన్ చూడొచ్చండి, చాలా బాగా చేస్తారు కన్స్ట్రక్షన్, చాలా బాగుంటుంది ఈ బిల్డర్స్ వారిది. ఇది రెంటల్ పర్పస్కి ఇచ్చారండి. ఈ ఏరియాలో వన్ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నుండి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అయితే ఉంటుంది. టూ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి టెన్ థౌజండ్ నుండి ట్వెల్వ్ థౌజండ్ మధ్యలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయితే ఉంది. ఇంకా థర్టీ పర్సెంట్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. టోటల్గా మీరు ఏమైనా తీసుకునే అవకాశం సందర్భం ఏముంటే టోటల్ కమ్ టోటల్ వర్క్ కంప్లీట్ చేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది కిచెన్ హాల్ గిట్ట చూడొచ్చు, చాలా స్పేసెస్గా వచ్చిందండి. ఎనభై ఎనిమిది గజాలలో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్ అండి. ఇది వచ్చేసి first floor, first floor main door entry, east ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఫుల్గా కంప్లీట్ చేసి అయితే ఇస్తారు. చాలా బాగుంటుందండి హౌజు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకునే వారు తీసుకోవచ్చు. ఈ హౌజు ప్రైస్ వచ్చేసి total amount eighty two lakhs అయితే చెప్తున్నారండి. ఎనభై రెండు లక్షలు చెప్తున్నారు. మనకి టోటల్గా వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. డైరెక్ట్ గృహప్రవేశమే, పూజ చేసుకొని రావడం అయితే ఉంటుంది. ఈ ఇల్లు కొనాలనుకునే వారికి eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. పైన మనకి సామాన్ పెట్టుకోవడానికి సజ్జలు గిట్ట ఇవ్వడం అనేది జరిగింది.
ఇది వచ్చేసి బాల్కనీ, వాషింగ్ మిషన్ టైప్ పెట్టుకోవడానికి అండ్ బట్టలు వాష్ చేసుకోవడానికి ఇచ్చారు. హాల్ నుండి అటాచ్డ్ ఉంటుంది. చూడొచ్చండి, హాల్ చాలా స్పేసెస్గా ఇచ్చారు. పైన మనకి పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ ఉంటుంది. గ్రౌండ్లో వచ్చేసి గ్రానైట్ టైల్స్ యూజ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. పైన చూడొచ్చు, ఫాల్ సీలింగ్ అండి, చాలా బాగా చేశారు. కన్స్ట్రక్షన్ గిట మొత్తం ఫుల్ కంప్లీట్ చేసి అయితే ఇస్తారు మనకి. మనకి కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీకి దగ్గరగా కిరాణా షాపులు కానీ, మార్కెట్లు కానీ, ఇంటర్నేషనల్ క్రిక్ స్కూల్ కానీ, హైటెక్ స్కూల్ కానీ, హాస్పిటల్స్ కానీ చాలా దగ్గరగా ఉంటాయి. అన్ని నియర్ బైగా ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అసలు ఎనభై ఎనిమిది గజాలలో చాలా బాగా వచ్చాయండి హౌజెస్. చాలా స్పేసెస్గా రూమ్స్ అయితే వచ్చాయి. ఇది ఎయిటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ లాగా ఉండదండి. మనకి one twenty square yard, one thirty square square yard లేక ఈ ప్రాపర్టీ అయితే ఉంది. చాలా బాగుందండి. మనకి బాల్కనీ అండి, వ్యూ చూడండి, చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏరియాలో కూడా. ఎవరైనా కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ అయితే తెలుసుకోనండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. Thank you all.